శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం 9వ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ కర్మలను ఆచరించకుండా ఉండటం కంటే నీకు నిర్దేశించిన శాస్త్ర విహిత కర్మలను సత్కర్మ ఆచరణ చేయటమే శ్రేష్టము అని ఉపదేశించారు. మరి సత్కర్మ ఆచరణ చేయటం వలన ఆ కర్మలకు ఫలితంగా కర్మ బంధాలలో చిక్కుకొని మరొక జన్మ తీసుకోవలసి వస్తుంది కదా. నిషిద్ధ కర్మలు చేయకుండా సత్కర్మ ఆచరణలు మాత్రమే చేయటం వల్ల ఉత్తమ జన్మ పొందవచ్చేమో, కానీ జన్మ అయితే ఖాయం కదా అని మనలాంటి వారి సందేహాన్ని తీర్చటం కోసం 9వ శ్లోకం. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఓ కౌంతేయ, యజ్ఞార్థాత్ కర్మణః అన్యత్ర, యజ్ఞార్థము చేయబడే కర్మలు కాక అన్యత్ర ఇతర కర్మలలో నిమగ్నమగుట వలన, యజ్ఞ అంటే విష్ణువు, యజ్ఞో వై విష్ణుః అని వేదవాక్యం ఉన్నది. ఇక్కడ యజ్ఞ అంటే విష్ణువు, విష్ణువు అంటే శ్రీమన్నారాయణుడు పరమాత్మ. ఆ పరమాత్మ కోసం చేయబడే కర్మలు కాక యజ్ఞార్థాత్ కర్మణః అన్యత్ర, కేవలం ఈశ్వరార్పణ బుద్ధితో పరమాత్మ నాకు నిర్దేశించిన కర్మ ఇది అని కాక నాకేదో ఫలితం కావాలి, నేను గొప్పవాడిని అయిపోవాలి అనే ఉద్దేశంతో చేసే కర్మలన్నీ బంధనాలను తీసుకువస్తుంది. అయం లోకః కర్మబంధనః. ఈ లోకము అంటే ఈ లోకములో మనుష్యులు కర్మబంధములలో చిక్కుకుంటారు. ఈ లోకంలో ఉన్న మనుష్యులు పరమాత్మ కోసం చేసే కర్మలు కాక ఇతర కర్మలలో నిమగ్నం అగుట వలన కర్మబంధనాలలో చిక్కుకుంటున్నారు. సత్కర్మ ఆచరణ చేసేవాళ్ళు కూడా ఈశ్వరార్పణ బుద్ధితో కాకుండా అహంకార మమకారాలతో కర్మలు చేయటం వలన కర్మబంధనాలలో చిక్కుకుంటున్నారు అని అంటున్నారు పరమాత్మ.
తదర్థం కర్మ యజ్ఞార్థం కర్తవ్య కర్మను ముక్త సంగః ఆసక్తిరహితుడవై సమాచర చక్కగా ఆచరింపము. కాబట్టి కర్తవ్య కర్మలను పరమేశ్వర అర్పణ బుద్ధితో ఆసక్తి రహితుడవై ఆచరింపము అంటున్నారు పరమాత్మ. కాబట్టి మనం చేసే పనులను, మనం చేసే ప్రతి సత్కర్మ ఆచరణను పరమాత్మకు సమర్పణ చేసే బుద్ధితో చేయాలి. యజ్ఞార్థం చేయాలి. శ్రీమన్నారాయణుడికి సమర్పించున్నట్లుగా చేయాలి. పరమేశ్వర ప్రీతి కోసం చేయాలి. పరమేశ్వర అనుగ్రహం కోసం చేయాలి. అలా కాకుండా ఇంకో రకంగా చేస్తే బంధనం తప్పదు. నీ కోరికను, నీ సంకల్పాన్ని అనుసరించి ఫలితం ఇచ్చేవాడిని నేను. నీ సంకల్పం నాకు ఫలితం రావాలి అనే సంకల్పం అయితే దానికి ఫలితం నీకే ఇస్తాను. నీ సంకల్పం పరమాత్మకు ప్రీతి కలగాలి అని అయితే అలాగే ఇస్తాను. నీకే ఫలితం కావాలి అనే సంకల్పం అయితే ఆ ఫలితం నీకే ఇస్తాను, అది బంధనంగా మారుతుంది అని అంటున్నారు. నీ సంకల్పం, నీ ఆలోచనలను మార్చుకోవాలి అంటున్నారు పరమాత్మ. కాబట్టి సత్కర్మాచరణ సమతాభావముతో, రాగద్వేషరహితంగా, ఆసక్తి లేకుండా, ఈశ్వరార్పణ బుద్ధితో పరమాత్మ ఈ కర్మను నన్ను చేయమన్నాడు, ఆయన ప్రీతి కోసం నేను చేస్తున్నాను అనే భావముతో చేసినట్లయితే ఆ కర్మలు బంధనాలు కలిగించవు. ఎవరైతే ఈ కర్మకు ఫలితం నాకు దక్కాలి అని ఆశిస్తారో వాళ్లకు బంధనాలు కలిగిస్తాయి. ఈ సత్కర్మలకు నేను కర్తను అన్న భ్రమను వదిలివేసుకున్న వాళ్ళకి కర్మబంధనాలు అంటావు. అటువంటి వారికి మనసులోని మలినాలు పోయి మనసు శుద్ధపడి పరమాత్మ జ్ఞానం, తత్వజ్ఞానం కలిగే యోగ్యత లభిస్తుంది. పరమాత్మ ఏమంటున్నారంటే, ఇంద్రియ సుఖాల కోసం, అహంకార తృప్తి కోసం చేసే పని ఈ లోకంలో బంధనకారకమవుతుంది. కానీ ఒక యజ్ఞంలాగా, అంటే భగవత్ అర్పితంగా ఆ పరమాత్మ ప్రీతి కోసం చేసే పని ఈ కర్మబంధాల నుండి విముక్తి కలిగించి దైవానుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. అంటే సమస్త ప్రపంచాన్ని, దానిలో ఉండే ప్రతి దాన్ని భగవత్ సంబంధంగా చూసినప్పుడు మనం చేసే ప్రతి పని భగవత్ సేవగా భావించవచ్చు.
మేఘములు భూమి నుండి నీటిని గ్రహించటం వాటి స్వప్రయోజనం కోసం కాకుండా మళ్ళీ ఈ భూమిపైనే వర్షించటం కోసమే కదా. మనం కూడా ఈ దృక్పథంతో భగవత్ అర్పితంగా కర్మలు చేయాలి. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. ఏ కర్మ చేసినా అది వైదికంగా కర్మ కావచ్చు, లౌకికంగా జీవితం కోసం చేసే సత్కర్మ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక గృహిణి చేసే కర్మ కావచ్చు, ఒక వ్యాపారి చేసే వ్యాపారం కావచ్చు, ఉద్యోగి చేసే ఉద్యోగం కావచ్చు, సైనికుడు చేసే దేశ రక్షణ కావచ్చు, విద్యార్థి చేసే విద్యాభ్యాసం కావచ్చు. కర్మ ఫలంపై ఆపేక్ష లేకుండా, నేనే కర్తను అన్న భావన లేకుండా పరమాత్మ అర్పణ బుద్ధితో చేసినట్లయితే ఆ సత్కర్మ ఆచరణ అత్యుత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా పైన చెప్పినట్లుగా సత్కర్మ ఆచరణ చేద్దాము. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.